భారతదేశంలోని రైతులు దాదాపుగా రుతుపవన ఆధారిత వ్యవసాయం చేస్తుంటారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మన తెలుగు రాష్ట్రాలు కూడా రుతుపవనాలపై ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా నైరుతి రుతుపవనాలపై ఆధారపడే మన వ్యవసాయం అంటే వ్యవసాయదారులు మన రైతులు అయితే వ్యవసాయం చేస్తుంటారు. అయితే నైరుతి రుతుపవనాలు ఎలా వస్తాయి, దేశంలో ఎలా విస్తరిస్తాయి, వీటి వల్ల ఎలాంటి వర్షపాతం, ఎంత వర్షపాతం నమోదవుతుందో మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుని. నమస్తే సార్.
నమస్తే.
సో మనకి ఎక్కువ రుతుపవనాల వల్లే వర్షం కురుస్తుంది అంటారు. సో నైరుతి రుతుపవనం వల్లే ఎక్కువ వర్షపాతం ఎక్కడ కురుస్తుంది? మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, అలాగే దేశంలో ఎట్లా చూసుకోవచ్చు?
యాహ్! భారతదేశానికి ఒక విశిష్టత అనేది ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు వందల అరవై రోజుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఇటు నాలుగు నెలల కాల వ్యవధిలో మనకి నైరుతి రుతుపవనాలు, అలాగే మూడు నెలల కాల వ్యవధిలో మనకి ఈశాన్య రుతుపవనాలు అనేవి మనకి రా దేశానికి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. ఈ నైరుతి రుతుపవనాలు అనేవి జూన్ నుంచి మొదలుకొని అలాగే మే చివరి నుంచి ఇటు సముద్రం మీద నుంచి మొదలుకొని ఇటు ఆహ్, రా ఇటు ఉత్తరం వైపు ఇటు దక్షిణం నుంచి ఆ!
అంటే ఇటు పసిఫిక్ సముద్రం నుంచి
ఇటు భారత మహా ఇది చూసుకున్నట్లయితే ఇండో ఇండో ఇండోనేషియా నుంచి మనకి గ్రాడ్యువల్‌గా ఆహ్, Indian Ocean నుంచి ఇటువైపు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క గాలులు అనేవి నైరుతి గాలులు అనేవి ఇటు ఆహ్, మధ్య ఆహ్, ఈక్వేటర్ మధ్య భూ మధ్య రేఖకు వచ్చిన తర్వాత ఇటు మడగాస్కర్ ఈ యొక్క రీజియన్ని హోర్న్ ఆఫ్ ఆఫ్రికా అనేసి అంటుంటాము. ఈ ఈ మడగాస్కర్, ఈ horn of horn of Africa ఈ రెండింటిని టచ్ అయ్యి ఇవేమవుతాయంటే ఎప్పుడైతే ఈ ఉత్తర గాలులు అనేవి ఉన్నాయో ఈ ఇటు చూసుకున్నట్లయితే తూర్పు గాలి అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఈ తూర్పు గాలి అనేది మడగాస్కర్ అలాగే హోర్న్ ఆఫ్ ఆఫ్రికా అని టచ్ అవుతుందో సడన్గా ఇవి దిశను మార్చుకుంటుంటాయి అన్నమాట. సడన్గా ఆహ్, తూర్పు నుంచి ప్రయాణించే గాలి దిశ కాస్త ఒక్కసారిగా నైరుతి వైపు కొనసాగుతూ ఉంటుంది.
ఓకే
సో అప్పుడు మనకేమవుతుంది అంటే ఎక్కువ సముద్రం నుంచి తేమతో కూడిన గాలి అనేది భూమి భూభాగానికి తాకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ క్రమేపీ యొక్క గా గాలి తీవ్రత కూడా ఈ యొక్క జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఒక ఆహ్, పల్సేటరీ నేచర్ కింద అంటే ఒక చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో మనకి ఒక్కొక్క రాష్ట్రాన్ని కవర్ చేసుకుంటూ ఆల్మోస్ట్ మనకి పన్నెండు పదమూడు రోజుల వ్యవధిలో మొత్తం జూన్లో జూన్ మొదటి వారం అనగానే సుమారు కేరళ తీరాన్ని నైరుతి రుతుపవనాలు అనేవి తాకే కాలం నాటి నుంచి ఇటు ఉత్తర భారతదేశం వైపు ప్రయాణించే సమయం అంతా కూడా ఈ జూన్లో ఉంటుంది. కాబట్టి జూన్ అనగానే మనం ఈ యొక్క నైరుతి రుతుపవనాలు మొత్తం భారతదేశాన్ని వ్యాపించడానికి తీసుకునే కాల వ్యవధి కింద మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము.
సార్, ఇక్కడ మనం చూసుకోవచ్చు నైరుతి రుతుపవనాలు ఇక్కడ ఎంటర్ అయినా అంటే కేరళ నుంచి ఎంటర్ ఎంటర్ అవుతున్నాయి అన్నట్టు. సో వాటి వేగం, స్పీడ్ ఎట్లా ఉంటుంది? స్పీడ్ ఎక్కువగా ఉంటుంది.
యా సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాలు గాలులు అనేవి మనకి ఈ సమయంలో మనకి ఇటు పరమట గాలులు అనేవి ఎక్కువగా బలంతో కూడుకొని ఎక్కువ ఎక్కడైతే బలం అనేది ఈ గాలిలో ఎప్పుడైతే బలం చేకూరుస్తుందో ఈ బలంతో పాటు ఈ గాలిలో తేమ కూడా ఇటు సముద్రం వైపు నుంచి తేబడి భూభాగం వైపు కుమ్మరించే అవకాశం ఉంటుంది.
సో అంటే మనకి ఇక్కడ రుతుపవనాలు ఇక్కడ ఆగాలంటే మనకు వ్యతిరేకంగా ఏదైనా బలం అయినా అప్లై కావాలి, ఏదైనా ఎనర్జీ కానీ.
అంటే సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే భారతదేశం ఒక విధంగా గాడ్ గిఫ్ట్ అనే అనుకోవాలి. ఇటు యొక్క త్రికోణ ఆకారాన్ని బట్టి మనకి త్రికోణ ఆకారాన్ని బట్టి ఈ సౌత్ పెనిన్సులర్ India అనేసి అంటుంటాము. రెండు వైపులా అరేబియా మహాసముద్రం ఒకవైపు, అట్లాగే బంగాళాఖాతం ఒకవైపు, ఒక వైపు చూసుకున్నట్లయితే హిందూ మహాసముద్రం అనేవి ఈ మూడు ఉండడం వల్ల ఎక్కువ శాతం నీటితో మనము ఆల్మోస్ట్ మన త్రికోణంలో మనకి ఎక్కువ శాతం నీరు ఉండడం వల్ల ఈ యొక్క గాలి దిశ ఎప్పుడైతే ఇటు ద దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు ప్రయాణిస్తుందో ఆ సమయంలో మనకి ఎక్కువ తేమతో కూడిన గాలంతా కూడా భారతదేశం అంతటా వ్యాపించి ఒకానొక దశలో మొత్తం భారతదేశం అంతా వ్యాపించడానికి జూన్ నెల పట్టినప్పటికీ కూడా జులైలో మొత్తం ఈ నైరుతి రుతుపవనాలు అనేవి భారతదేశం అంతటా విస్తరించిన తర్వాత మనకి సకాలంలో వర్షాలు అనేవి పడుతూ ఉంటుంటాయి.
సో ఈ నైరుతి రుతుపవనం వల్ల ఏ రాష్ట్రాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఇటు నైరుతి రుతుపవనాల్లో ఒక విధంగా చూసుకున్నట్లయితే ఒక తమిళనాడు మినహాయించి, అలాగే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాలు మినహాయించిన మినహాయించి మిగిలిన రాష్ట్రాలన్నిటికీ కూడా ఈ నైరుతి రుతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది.
సో మనకి ఇక్కడ ఉపరితల ఆవర్తనాలు ఏర్పడడం అంటే సార్ ఇక్కడ సముద్రం పైన ఏర్పడతాయి.
యా
ఎట్లా ఏర్పడినప్పుడు మనకు వర్షాలు ఎట్లా కురుస్తాయి
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాల్లో మనకి ఒక సమూలమైన సమ్మేళనమైనటువంటి గణాంకాలు అనేవి చూసుకుంటూ ఉంటాము. ఇటు భూమి మీద ఏర్పడేటువంటి సమ్మేళనాలతో పాటు సూచ వాతావరణ సూచనలతో పాటు సముద్రం మీద ఏర్పడేటువంటి వాతావరణ అధ్యాయాన్ని కూడా మనం సంబంధించిన వాటి రెండింటిని క్లబ్ చేయడం వల్ల మనకి కపుల్డ్ అట్మాస్ఫిరిక్ సిస్టమ్ అనేసి అంటుంటాము. ఈ వీటిలోనే ఈ వీటిలో భాగంగానే ఎన్సోల్ కానీ అలాగే ఐఓడీస్ అని కూడా మనం మాట్లాడుతూ ఉంటాం తరచుగా. సో అట్లాంటి ఈవెంట్స్ అనేవి ఇవి తటాష్టంగా ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ తేమతో కూడిన గాలి అనేది ఇటు రా ఆయా రాష్ట్రాల్లోనూ ఈవెన్ భారతదేశం అంతటా కూడా విస్తరించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
సార్? ఇప్పుడు నైరుతి రుతుపవనాలు ఇట్లా మన ఉత్తర భారతదేశం వైపు వెళ్ళినప్పుడు ఇప్పుడు హిమాలయాలు తాకి ఇక్కడే అవుతాయి సార్, ఎట్లా ఇక్కడ అవకాశం వచ్చింది సార్?
సర్వసాధారణంగా అదే ఒక విధంగా చెప్పాలి అంటే మనకున్నటువంటి భౌగోళిక పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ కనుమలు, ఉత్తర కనుమలు, అలాగే హిమాలయ పర్వతాల వల్ల ఒక విధంగా ఈ యొక్క తేమతో కూడిన గాలి అనేది భారతదేశంలోకి ఎంటర్ అయిన తర్వాత, భారతదేశం అంతా కవర్ అయిన తర్వాత ఈ యొక్క హిమాలయ పర్వతాల యొక్క పర్వత శిఖరాల వల్ల ఒక విధంగా మాయిశ్చర్ అనేది అవతల దేశానికి వెళ్లకుండా ఇక్కడ ఇక్కడే ఎక్కువగా పడడానికి ఈ యొక్క హిమాలయాలు అనేవి ఏర్పాటు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒక్కసారి ఈ యొక్క ఉత్తర కనుమలు కనుక చూసుకున్నట్లయితే మనకి కొంచెం గ్యాప్స్ అనేవి ఉంటుంటాయి.
ఓకే
వేరే పశ్చిమ కనుమల్లో కనుక మనకి కంటిన్యూస్ చైనింగ్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది.
ఓకే
సో అందువల్ల మనకి ఈ యొక్క ఎక్కువగా కోస్టల్ బెల్ట్ తీరాల్లో మనకి ఎక్కువ వర్షపాతం అనేది కూడా ఇటు ముంబై కానీ, ఇటు ఈ యొక్క కోస్టల్ తీరాల్లో కనుక చూసుకున్నట్లయితే గుజరాత్ కానీ, ఇటు ముంబై తీరాల్లో మనకి ఎక్కువ వర్షపాతం అనేది కూడా నమోదవుతూ ఉంటుంది. అలాగే కేరళ తీరాల్లో కూడా ఎక్కువగా తిరువనంతపురం ఈ యొక్క జిల్లాల ఈ యొక్క రాష్ట్రాలంతట్లో కూడా మనకి ఎక్కువ వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క పశ్చిమ కనుమలు అనేవి కంటిన్యూస్గా రన్ అవుతూ ఉండడం వల్ల. వేరే ఇక్కడికి వచ్చేసరికి తూర్పు కనుమలు అనేవి గ్యాప్ గ్యాప్ కింద ఉండడం వల్ల ఈ యొక్క తేమతో కూడిన గాలి అనేది కనుమల నుంచి ఇటు అరేబియా మహాసముద్రం నుంచి టర్న్ అయ్యి ఇట్లా బంగాళాఖాతంలో ఎంటర్ అయిన తర్వాత బంగాళాఖాతంలో నుంచి కూడా ఇలా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ హిమాలయ పర్వతాలు అనేవి ఈ గాలిని పైకి అడ్డుకొని పైకి వెళ్లకుండా అడ్డుకొని ఇటు భారతదేశం వైపు తిరగడానికి ఉపయోగపడుతుంటాయి.
అడ్డుకుంటాయి సార్. మనం చూసుకోవచ్చు ఈ సెప్టెంబర్ నవంబర్ ఈ నెలలో అయితే మనకు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్తారు సార్. ఆ పరిస్థితి ఏంటి సార్ ఇక్కడ సముద్రంలో?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే గాలి యొక్క దిశ అనేది ఇక్కడ చాలా వైటల్ రోల్ అనేది ప్లే చేస్తుందని చెప్పాలి. ఎప్పుడైతే గాలి దిశ అనేది సముద్రం వైపు నుంచి భూ భూమి మీదకి వస్తుందో ఆ టైంలో ఎక్కువ తేమతో కూడిన గాలి అనేది వస్తూ ఉంటుంది. వేరే వేరే కాలం ఎండాకాలంలో వేసవి కాలంలో కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ గాలులు అనేవి అంటే ఇటు భూ భూభాగం నుంచి గాలులు అనేవి కిందకు వస్తూ ఉండడం వల్ల మనకి వేడి వాతావరణంతో పాటు గాలిలో తేమ శాతం తగ్గడం వల్ల మనకి వేడి వాతావరణం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది.
సార్ మనకు లో ప్రెషర్ హై ప్రెషర్ అంటారు కదా, సో మన ల్యాండ్ అంటే మన ఎర్త్ మీద ఇక్కడ అంటే మన భూభాగంలో టెంపరేచర్ ఎక్కువ ఉండి సముద్రంలో తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ సిచ్యువేషన్ ఏంటి?
అంటే సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పీడన వ్యవస్థలో ఆధారం చేసుకొని మనం లో అనేసి హై అనేసి ప్రెషర్స్ ఈ యొక్క పీడన వ్యవస్థను ఆధారం చేసుకుని చెప్తూ ఉంటాము. ఈ పీడన వ్యవస్థలో ఏంటంటే ఎక్కడైతే మనకి గా పీడన వ్యవస్థ అనేది తక్కువగా ఉంటుందో అక్కడికి గాలి అనేది చేరిక అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే పీడన వ్యవస్థ అధికంగా ఉంటుందో అక్కడి నుంచి గాలి అనేది నలుగు దిశల చీలికలు అనేవి ఏర్పడడం వల్ల నలుగు దిశలకి వెదజల్లబడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎక్కడైతే పీడన వ్యవస్థ తక్కువగా ఉంటుందో ఆ పీడన వ్యవస్థలోకి ఏమో గాలి చొచ్చుకొని ఉంటుంది. ఎక్కడైతే పీడన వ్యవస్థ అధికంగా ఉంటుందో అక్కడ గాలి గాలి అనేది ఎలాబరేట్ అయిపోతూ ఉంటుంది.
ఎలాబొరేట్
సో దీనివల్ల మనకి పీడన వ్యవస్థ తక్కువగా ఉన్న చోట్ల మనకి ఎక్కువగా ఈ యొక్క వాతావరణ పరిస్థితులు అనేవి ఇటు వర్షాలతో పాటు అధిక గాలులు కానీ అధిక వర్షాలు కానీ ఈవెన్ ఒక్కొక్కసారి ఈ యొక్క వాతావరణ పరిస్థితులు వరదల తీవ్రతకు కూడా అలాగే కొంచెం తీవ్రత పరి తీవ్ర పరిణామాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది.
సార్ దారితీస్తుంది సార్. మనం జనరల్గా చూసుకోవచ్చు సమ్మర్లో మన మొత్తం ల్యాండ్ అంతా హీట్ ఎక్కుతుంది. సో ఇక్కడ హై ప్రెషర్ ఉంటుంది, ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ లో ఉంటుంది. అలాంటప్పుడు మనకు వర్షాలు పడేందుకు ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మేరే
యా అట్లా ఇట్లాంటి సమయంలో ఏమవుతుంది అంటే మనకి ఎక్కువ వర్షపాతం అనేది నమోదవుతుంది. కానీ ఆ వర్షపాతం నమోదయ్యేదంతా కూడా ఇక్కడ ఓషన్లోనే ఎక్కువగా నమోదవుతూ ఉంటుంది.
అలాంటి సిచ్యువేషన్.
యా
సో ఈసారి మే గత ఇరవై సంవత్సరాలు పోల్చినట్లయితే మేలో తక్కువ టెంపరేచర్ నమోదైంది.
యా
ఆ తర్వాత అందుకొరకే జూన్లో సరైన వర్షపాతం నమోదు కాలేదని చెప్తున్నారు. ఇది ఎలా చెప్పవచ్చు
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రుతుపవనాల కాలచక్రంలో ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే రుతుపవనాలు అనేవి ఒక్కొక్కసారి ఫస్ట్ వీక్ ఆఫ్ మేనే ఈ యొక్క భారత భూభాగాన్ని ఇటు కేరళ తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈసారి కూడా వాతావరణ పరిస్థితులన్నీ కూడా సూచికలు ఏవైతే ఉన్నాయో ఇటు సముద్ర అధ్యయనం కానీ ఇటు వాతావరణం ఈ యొక్క భూభాగంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల నైరుతి రుతుపవనాలు అనేవి ఒక ముందస్తుగానే తాకడం అనేది చూడొచ్చు. సో ఇరవై మూడు మేలోనే మనకి ఈ యొక్క నైరుతి రుతుపవనాలు అనేవి ఇటు కేరళ తీరాన్ని తాకడం, అలాగే మన రెండు రాష్ట్రాలని ఇరవై ఆరు మేనే మనకి రెండు రాష్ట్రాలని కూడా తాకడం అనేది కూడా చూడొచ్చు.